Operation Sindoor success అయింది. ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లో చేసిన వైమానిక దాడుల్లో వందల మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. లష్కరే తోయిబా ఉగ్రవాది అబ్దుల్ రవూఫ్ అంత్యక్రియల్లో పాల్గొన్న పాకిస్తాన్ అధికారుల పేర్లను భారత్ విడుదల చేసింది. ఇతర ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాక్ సైన్యంలోని ఉన్నతాధికారులు, పోలీసులు హాజరయ్యారు. పాకిస్తాన్ పీఓకేలోని 21 ఉగ్రవాద శిబిరాలను గుర్తించారు. ఇందులో 9 స్థావరాలపై మే 7న భారత సైన్యం పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. ఆపరేషన్ సింధూర్లో టెర్రర్ గ్రూప్లు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్కు చెందిన 100 మంది మరణించారు. IC 814 hijack, Pulwama పేలుడులో పాల్గొన్న యూసఫ్ అజార్, అబ్దుల్ మాలిక్ రవూఫ్, ముదాసిర్ అహ్మద్ వంటి హై లెవెల్ టార్గెట్లు ఉన్నాయి. ఇండియన్ ఆర్మీ దాడుల్లో లష్కరే తోయిబా కీలక ఉగ్రవాది ఖలీద్ అబూ ఆకాషా సహా యాహ్యూ ముజాహిద్, ఖారీ యాకూబ్ షేక్, అబ్దుల్ రెహమాన్, ఖలీద్ వలీద్, ఇంజనీర్ హరీష్ దార్, అబ్దుల్ రెహమాన్ అబీద్ చనిపోయారు. దాడుల తర్వాత వెంటనే పాకిస్తాన్ నియంత్రణ రేఖ వద్ద ఉల్లంఘనలకు పాల్పడింది. విచక్షణారహిత కాల్పుల వల్ల దురదృష్టవశాత్తు పౌరులు, గ్రామాలు, గురుద్వారా వంటి మతపరమైన ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నారు. టెర్రరిస్టులు, టెర్రర్ గ్రూపులతో సంబంధం లేదని కొంతకాలంగా పాకిస్తాన్ బుకాయిస్తూ వస్తోంది. ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ, పోలీసులు పాల్గొనడంతో ఇప్పుడు అడ్డంగా దొరికిపోయింది. టెర్రరిస్టుల అంత్యక్రియల్లో Lahore IV corps commander lieutenant general Fayaz Hussain Shah, Lahore 11వ infantry division major general Rao Imran Fartaj, brigadier Mohammad Furqan Shabbir, Punjab province శాసనసభ్యుడు ఉస్మాన్ అన్వర్, మాలిక్ సోహైబ్ అహ్మద్ తదితరులు ఉగ్రవాదుల అంత్యక్రియలకు హాజరయ్యారు. ఇందులో పాక్ సైన్యంలోని ఉన్నతాధికారులు, పంజాబ్ ప్రావిన్స్లోని పోలీసులు ఉన్నారు. వీరందరూ ముష్కరులకు పాకిస్తాన్ జాతీయ జెండా కప్పి మరీ ప్రార్థనలు చేశారు. లష్కరే తోయిబా కీలక ఉగ్రవాది ఖలీద్ అబూ ఆకాషా షెపావార్లో ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుండి పాక్కు ఆయుధాలు, పేలుడు సామగ్రిని అక్రమ రవాణా చేసేవాడు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర కార్యకలాపాలు చేపట్టేవాడు. అతడు ఇటీవల మురుద్కేలోని లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయానికి మారాడు. కేంద్ర కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు. తాజా భారత వైమానిక దాడుల్లో హతమయ్యాడు. భారత దాడిలో చనిపోయిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాక్ ఆర్మీ ఉన్నతాధికారులు హాజరు కావడం, ఆ దేశ పతాకం కప్పడం ఇటీవల చర్చనీయాంశమైంది. తొలుత తాము పాల్గొనలేదని పాక్ బుకాయించిన భారత్ ఇప్పుడు ఫోటోలు విడుదల చేయడంతో నీళ్లు నములుతోంది.